హాయ్ అండి అందరికీ, welcome back to my channel Reshma Nellore ammayi. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. సో ఈ వీడియో వచ్చేసి 1-2 డేస్ అలా ముందనమాట. సో మేము ఇంకా ఫంక్షన్ అయితే ఒకటి ఉందన్నమాట. సో అందుకని రెడీ అవుతున్నాము, నేను మా చిన్న పాప. మా పెద్ద పాప అయితే ఇంకా లేదు, ఆమె వాళ్ళ నానమ్మ వాళ్ళ తాత వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉంది. మేము ఇంకా నేనైతే ఇలా రెడీ అయ్యాను. మా చిన్న పాపకైతే ఇంకా డ్రెస్ అయితే వేస్తున్నాను అనమాట. నేను ఇంకా ఈ ఫంక్షన్ ఎవరిది ఏంటి అంటే చూడండి లాస్ట్ వరకు. సో ఇంకా ఇలా అయితే రెడీ అయ్యాను అనమాట. జస్ట్ సింపుల్గానే నేను రెడీ అవుతాను. సో ఇంతకీ ఫంక్షన్ అంటే సరిగ్గా క్లారిటీగా చెప్పలేదు కాబట్టి మా ఓనర్ వాళ్ళ పిల్లలదనమాట. అక్క వాళ్ళ ఇద్దరు పాపల అక్కకి, సో వాళ్ళ పిల్లల్ని ఓనీల ఫంక్షన్ అనమాట, అదే మెచ్యూరీ ఫంక్షన్. సో అది మా చిన్న పాపకి ఇంకా ఈ డ్రెస్ బర్త్డే డ్రెస్ అనమాట. ఒక్కసారే వేసాను, ఇంకా సరేలే అని చెప్పి ఈ డ్రెస్ అయితే వేస్తూ ఉన్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి 2 డేస్ అయితే వీడియో అయితే ఉంటుందన్నమాట. ఫంక్షన్ది ప్లస్ తర్వాత రోజుదని ఉంటుంది. ఇది వచ్చేసి ఫంక్షన్ బుధవారం అయితే జరిగింది. నెక్స్ట్ ఫ్రైడే వ్లాగ్ కూడా కొంచెం యాడ్ చేశాను దీంట్లో. సో వీడియోస్ చూస్తున్నారు మీరు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది అయితే చూస్తున్నారు. వీడియోస్ నచ్చట్లేదా లేకపోతే ఎలా అనేది కామెంట్ అయితే చేయండి. వీడియో చూసేవాళ్ళు చిన్న లైక్ అయితే ఇవ్వండి. అంటే లైక్ ఇవ్వడం వల్ల నాకు ఇంకా యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది అనమాట వీడియోస్ అనేది, నా ఛానల్ అనేది.
సో ఇక్కడ ఇంకా మళ్ళీ శారీ అనేది మార్చేసాను. దానికి బ్లౌజ్ సెట్ కాలేదనేసి అదిగాక గుచ్చుకుంటుంది.
ఇంకా అలాంటివి నేనైతే అస్సలకి వేసుకోను అనమాట. అందుకని ఇంకా తీసేసాను. ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఫ్యాన్ సౌండ్ అయితే వస్తూ ఉంది. సో అందుకని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా శారీ మార్చేసి మళ్ళీ ఈ శారీ అయితే ఇంకా వేసుకున్నాను. ఇలా సింపుల్గా అయితే రెడీ అయ్యాను. ఇంకా గోల్డ్ ఇంకా కమ్మలు తీసేసి వేరే బుట్టలు అయితే పెట్టుకున్నాను అనమాట. నేనైతే ఇంకా ఇలాగే రెడీ అయ్యాను. ఎక్కడికి వెళ్ళినా సరే ఇంకా ఇలా సింపుల్గా అయితే రెడీ అవుతాను. మా చిన్న పాపనైతే అలా రెడీ చేశాను అనమాట. పూలు ఆమెకి ఇంకా పూలు లేకపోతే అస్సలు ఉండదు, పూలు అయితే కావాలి. ఆమెని ఎలా రెడీ చేశాను అనేది చూపిస్తుంది. ఫైనల్లీ ఇలా అయితే రెడీ అయిపోయాను అనమాట. బుడ్డిది ఇలా రెడీ అయింది. హాయ్ అయితే చెప్తుంది అందరికీ. ఇంకా నేను మా బుడ్డామ అయితే రెడీ అయ్యి ఇంకా బయలుదేరుతున్నాము. మా పెద్ద పాప.
సో ఇంకా ఫైనల్లీ ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాను అనమాట. నెల్లూరులోనే నైట్ వచ్చేసరికి 6:30 or 7 అయితే అయిపోయింది. ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఇంకా మేమే వచ్చాము. మేము వచ్చి కూర్చొని ఉన్నాము. మా పాప ఏమో ఇంకా ఏడుస్తూ ఉందన్నమాట. సో ఇంకా అక్కడ కూడా అదే చెప్తున్నాను, ఫంక్షన్ ఎవరిది ఏంటి అనేది అదే చెప్తున్నాను అనమాట. ఇంకా మా పాప వచ్చేసి ఫోన్ ఇవ్వలేదు అనేసి బొమ్మలు చూసుకోవడానికి ఏడుస్తుంది. హాయ్ చెప్పమంటే అలుగుందనమాట. అప్పటికి ఇంకా వస్తూ ఉన్నారు జనాలు అయితే, చూసారు కదా. సో ఇలా ఉన్నారు. మేము తర్వాత ఒక 1 అవర్కి ఇంకా అంతా నిండిపోయింది అనమాట. సో డెకరేషన్ అయితే అలా చేశారనమాట. ఇది రెండోసారి ఈ ఫంక్షన్ హాల్కి రావడము. అది వరకు అయితే ఒకసారి, అందు ముందే ఒకసారి వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళ ఫంక్షన్ అయితే, అది కూడా ఓనీల ఫంక్షనే. సో వచ్చానమాట. మళ్ళీ ఇంకా ఇప్పుడైతే వచ్చాము. అదో వీడియోలు అయితే తీస్తూ ఉన్నారు. వాళ్ళైతే వచ్చేసారన్నమాట పిల్లలిద్దరూ కూడాను. సో కనిపిస్తున్నారు కదా. నేనైతే వీడియో అనేది ఇంకా కుదరలేదన్నమాట, తీయలేదు. ఫోటో అయితే పెడుతున్నాను చూడండి. సో చూసారు కదా ఆ పిల్లలు అనమాట.
Welcome to Reshma Nellore ammayi.
so ఈ Video అయితే ఇక్కడ నుంచి ఇంకా ఫ్రైడే వ్లాగ్ అనమాట.
ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? సో మేమైతే పర్లా బాగున్నాము.
ఇది 2 డేస్ అయితే నేను యాడ్ చేస్తున్నాను అనమాట.
ఇంకా టుడే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా.
సో ఇంకా ఇక్కడైతే ఇంకా పాలైతే కాస్తున్నాను.
మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందని అయితే అనుకుంటున్నాను.
అంటే తలనొప్పిగా ఉండేసరికి ఇది మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా కాఫీ అయితే పెట్టుకొని తాగుతున్నాను.
సో ఎలాగో హాలిడేస్, నేను కూడా బయటికి ఎక్కడికి వెళ్ళడం లేదు కాబట్టి లేట్గానే లేచా అనమాట.
ఇంకా అదే చెప్తూ ఉన్నాను అనమాట, కాఫీ పెడుతున్నాను అని అనేసి. ఇంకా ఇల్లే చిమ్మేసాను. ఇంకా కాఫీ పెట్టుకొని అయితే తాగాలనుకుంటున్నా. ఆర్డర్ లేడా టీ అంట. ఫ్రిడ్జ్లో పాలు ప్యాకెట్ ఉందా? సో ఇంకా గ్యాస్ పొయ్యి అంతా నీట్గా తుడిచేసాను. ఇంకా పాలు అయితే పెట్టున్నా, కాఫీ పెట్టుకోవాలి. ఇదో పాలు వేసే, అది కాదు అదే కాదు, వేసే ఫ్రిడ్జ్లో వేసే. సో అది కాదు, అది పెట్టేసే అక్కడ. సో కాఫీ తాగి ఒక 3-4 డేస్ అయితే అవుతుంది. అంటే ఈ మధ్య పెట్టుకోలేదన్నమాట, అసలు ఖాళీ లేదు. ఇంకా నుంచి మన ఛానల్లో daily vlogs అయితే వస్తాయి, చూడండి, సపోర్ట్ చేయండి. సో ఇంకా వాటర్ అయితే మరిగిపోయాయి. ఇంకా కాఫీ అయితే పెడతాను, మాకు పాలు పోస్తున్నా. మా బుడ్డానికి పాలు, నాకేమో కాఫీ. ఇదో ఇది తీసుకో, ఫ్రిడ్జ్లో పెట్టు, పోకుండా ఫ్రిడ్జ్ డోర్ తీసురా పోయిస్తా.
సరే అదే పెట్టరాపు. సో ఇంకా పాలు అయితే కాయబోతున్నాయి, కాఫీ పెట్టుకొని తాగేసి బియ్యం నానేసేస్తాను. ఇంకా కర్రీకి అయితే ఇవాళ ఫ్రైడే కదా, కర్రీకి అయితే ఎగ్స్ అయితే తెచ్చి పెట్టేసుకున్నా. రాత్రే తెచ్చేసాడు అనమాట మా ఆయన. ఇంకా కూరగాయలు అయితే ఏం తెచ్చుకోవాలా, టమోటాలు కూడా ఏం లేవు. ఫ్రై అయితే చేసేస్తా, ఎగ్ ఫ్రై అయితే. సో ఫస్ట్ బియ్యం అయితే నానేసేసుకుంటా. నేను మా చిన్న పాపే కాబట్టి ఒక గ్లాస్ అయితే బియ్యం వేసా. బియ్యం నానబెట్టేస్తే ఇంకేం ఉండదు నాకు ఇంకా పని. కొద్దిగా రాత్రి అంట్లు ఉన్నాయి తిన్నవి, అవి కడిగేస్తే ఇంకా పని అయితే అయిపోద్ది తొందరగా. ఇంకా స్నానం చేసేసి వంట అయితే స్టార్ట్ చేసేస్తా. సో టిఫిన్ కూడా ఏం లేదు, ఆకలి అయితే వేస్తుంది. సో ఇంకా కాఫీ అయితే వేడివేడిగా పెట్టేశాను అనమాట. సో తాగుతున్నా. రాత్రి అయితే మాకు వర్షం అయితే పడింది, కొంచెం పర్లా, మళ్ళీ ఎండ కాస్తుంది. మార్నింగ్ మార్నింగ్ కాఫీ కనపడితే భలే ఉంటుంది కదా. సో ఇంకా కాఫీ తాగేస్తా. కాఫీ తాగేసి పని అయితే చేసేసుకుంటా. లైట్గా చక్కెర వేసుకుంటా నేనైతేను.
సో అన్నం అయితే వండేసాను. ఇంకా ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నా. ఈ పూటకి ఎగ్ ఫ్రైతోనే సర్దుకుపోవాలి. ఇంట్లో ఏం కూడా ఊరగాయ కూడా ఏం లేదు, ఈసారి తేవాలి.
హాయ్.
నేను కూడా చేస్తాను అనమాట. ఊరగాయ వచ్చేసి టమోటా ఊరగాయ అయితే చేస్తాను నేను కూడా. ఈసారి తెచ్చి చేస్తాను.
హాయ్.
అంటే ఉంటే ఇలాగా ఏమన్నా కూరగాయలు ఏమన్నా లేనప్పుడు అలాగ పచ్చడి గుడ్లు కొట్టుకొని తినేయచ్చు అనమాట, ప్రశాంతంగా తినేయచ్చు. మేము ఊరగాయ ఏదన్నా ఉంటే చాలు కడుపు నిండా తినేస్తా.
అమ్మా అమ్మా, చిన్న మూత.
తీయి. ఇంకా ఆనియన్స్ వచ్చేసి వేగుతున్నాయి.
దానే దానమ్మ మూత దానే
ఇంకా ఇవి చేసేసాక అవి తినేయాలి. ఫుల్ ఆకలి అయితే వేస్తుంది.
తీసా.
ఇదో మా బుడ్డిది. ఎండలు అయితే చిన్నగా కాయడం లేదు మాకు. సో ఇంకా ఇదైతే ఈవినింగ్ అనమాట. చేపలు అయితే మా ఇళ్ళ దగ్గరకైతే వచ్చాయి. ఇంకా గండిలు అవి పెద్ద చేపలు తీసుకుందాం అనుకున్నా. ఇంకా నేను ఒక్కదాన్ని అయితే తినాలి, మా ఆయన అయితే తిండు ఉండడు, ఆయన డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఇంకా సరేలే ఇంకా జిలేబీలన్నా తీసుకుంటే ఫ్రై చేసుకోవచ్చు, పప్పుచారు లేదా అంతే పప్పుచారు అలా చేసుకొని ఫ్రై చేయొచ్చు అనేసి ఇంకా నేను ఇది తీసుకున్నాను అనమాట. మా చిన్న పాప వచ్చేసి నేను పట్టుకుంటా అంట ఇంకా చూస్తూ ఉంది వాటిల్ని. ఇంకా ఇవి తీసుకొని ఇంకా అంటే వాళ్ళ చేతే కోపిచ్చేసాను అనమాట. నాకైతే కుదరదు, నాకు రాదనమాట.
జిలేబులు అయితే తీసుకొని తోమించుకొని వచ్చాను. ఇవి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తా, మళ్ళీ ఈవినింగ్ అలాగా ఫ్రై చేస్తాను అనమాట. ఫ్రై చేద్దామని తీసుకున్నా, ఆయాసం వస్తుంది. ఫ్రై గండ్లు అవి తీసుకుందాం అనుకున్నా, బట్ ఇంకా నేను ఒక్కదాన్నే తినాల కూర. మా ఆయనేమో తినడు, I mean ఉండడు ఇంట్లో, మధ్యాహ్నం అన్నానికి కూడా రాడనమాట. సో అందుకనేసి ఇవి అయితే ఫ్రై చేస్తే తినేస్తాడు, అందుకోసమే తీసుకున్నాను.
సో ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఆ రోజే ఫ్రైడే రోజే ఈవినింగ్ ఇంకా బయటకైతే వెళ్ళామన్నమాట. అదే కూరగాయలు అవి లేవని చెప్పాను కదా, ఇంకా కూరగాయలు అవి తీసుకుందాము, ఇంట్లో ఇంకా ఏమీ లేవనేసి. సో ఇంకా ఈడైతే అన్నీ తీసుకొని ఇంకా ఇక్కడైతే ఆగాము. ఇంకా అవి చికెన్ స్టిక్స్ తింటావా అని అంటే తింటాను అనేసరికి ఇంకా నవ్వుతూ ఉన్నాడు అనమాట మా ఆయన. అదే కాక ఎందుకంటే నేను ఇంకా అరిచాడు, ఇంకా దానికి అలిగాను నేను. ఇంకా దానికోసం అనేసి ఇంకా ఆపి ఇంకా చికెన్ స్టిక్స్ నీకు నచ్చినవి ఏమన్నా తెచ్చుకోపో అంటే నేను ఇవి తింటాను, అని చెప్పాను అనమాట.
వచ్చాయి.
సో ఇంకా అందుకని నీకు నచ్చింది తెచ్చుకోపో అని చెప్పాడు. నేను ఇక్కడైతే ఇంకా 2 చికెన్ స్టిక్స్ ఇంకా నూడిల్స్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. మా బుడ్డ మేము నిద్రపోతూ ఉంది, ఫుల్ నిద్ర.
నిద్రపోతా ఉంది మా బిడ్డది.
మధ్యాహ్నం పడుకోమంటే పడుకోలేదనమాట. మధ్యాహ్నం పడుకోమంటే పడుకోలేదు. ఇంకా మేము నిద్రపోతా ఉంది. ఇంకా ఆయనేమో ఫోన్ చూసుకుంటా ఉన్నాడు.
వద్దన్నాడు, మళ్ళీ తింటున్నాడు.
నేను ఇంకా ఇక్కడ చికెన్ స్టిక్స్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఏమో వద్దని చెప్పాడు మా ఆయన. నీకు కూడా చెప్తానంటే నాకు వద్దులే నువ్వు తిను అని చెప్పాడు అనమాట. తీసుకున్నాక నీకొకటి నాకు ఒకటి అని చెప్పి తీసుకొని తింటా ఉన్నాడు. ఇంకా అక్కడ అదే అంటున్నాను, వద్దని చెప్పి ఫస్ట్ మళ్ళీ తీసుకుంటావా అనేసి.
చెప్పేటప్పుడేమో నాకు వద్దన్నాడు, ఇప్పుడేమో ఎలా తింటున్నాడు. అవునులే, నా బిడ్డ ఏమో నిద్రపోతా ఉంది. బాగుందా?
సో ఇంకా నూడిల్స్ తీసేసుకొని తినేసి ఇంకా బయలుదేరేసామన్నమాట ఇంటికి. ఇంకా సో ఇదన్నమాట ఇవాళ వ్లాగ్ అయితే. సో I hope videos నచ్చుతాయని అయితే అనుకుంటున్నా. వీడియో చూసే ముందు లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఫైనల్లీ ఇక్కడ నూడిల్స్ తెచ్చుకొని తినేస్తున్నాము. చెప్పాను కదా నూడిల్స్ అయితే తీసుకున్నానని. ఇంకా ఒక తీసుకుంటే ఒక పార్సలే తీసుకుంటాం అనమాట. ఇంకా ఒక్క పార్సల్ని ముగ్గురము తినేస్తాము. మా పెద్ద పాప లేదు కాబట్టి ముగ్గురికి సరిపోయింది. మాకు కొద్దిగా అన్నం ఉంటే మా ఆయన అయితే తినేసాడు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Reshma Nellore ammayi.